భగవద్భక్తిని సంతరించుకుని భగవత్ సాక్షాత్కారం పొందడమే మానవ జీవిత పరమావధి అన్నదే నీ జీవిత లక్ష్యం కావాలి. అది లేనినాడు నీ జీవితం నిరర్థకం. ఆహార నిద్రాదులు మానవ జన్మకు పరమ ప్రయోజనాలు కావు. అవి కేవలం పశువుల స్వాభావిక లక్షణాలు. మానవ దేహంలో భగవంతుడు ఒక ప్రత్యేక స్థానాన్ని పాదుకొల్పి విరాజిల్లుతున్నాడనే మహాతత్వాన్ని మనసులో పదిలపరచుకోవాలి. యువకులందరూ నియమనిష్టలతో తమ జీవితాలను భగవత్కైంకర్యం కోసం భగవత్ సేవలోనే జీవయాత్ర కొనసాగించే నిమిత్తం వలసిన సదుపాయాలను కల్పించాలనే సత్సంకల్పంతో ఈ మఠ నిర్మాణానికి స్వామి వివేకానంద తమ రక్తం ధారపోశారు. భావితరాల వారి జీవితాలను ఫలవంతం చేయాలనే ఆ మహనీయుడు విసుగు విరామం లేకుండా అవిరళ ప్రయత్నంతో శ్రమించి చివరకు తన ఆయుష్నే అందుకై అర్పితం చేశారు. ఆయనది ఎంతటి నిస్వార్థ సేవ! మానవకోటి పట్ల ఆయనకు ఎంతటి అపార ప్రేమ వాత్సల్యాలు! శ్రీరామకృష్ణుల అవతారతత్వం స్వామీజీ మూలంగానే లోకానికి వెల్లడి అయింది. ఆ ఇద్దరి వాక్కుల్లో బోధనల్లో వేర్పాటన్నది కానరాదు. జనసామాన్యుల బుద్ధికి శ్రీరామకృష్ణుల తత్వం అంత సులువుగా అవగతం కాదు. అందుచేతనే ఆయన ఉపదేశ సారాన్ని స్వామి వివేకానంద జనబాహుళ్యానికి అర్థమయ్యే తీరులో ప్రజావాణిలో పలికారు. కనుక వివేకానంద సాహిత్యాన్ని శ్రద్ధగా అధ్యయనం చేయడం కర్తవ్యంగా భావించాలి. అప్పుడే శ్రీరామకృష్ణుల తత్వంలోని పరమార్థాన్ని నువ్వు గ్రహించగలుగుతావు. ఈ ఉభయుల ఉపదేశాలను అధ్యయనం చేయాలి, మననం చేయాలి. వాటితో పాటు నియమనిష్టలు పాటిస్తూ జపధ్యానాదులు అనుష్ఠించాలి. ఇప్పుడు నువ్వు యువకుడవు. యౌవనమే జీవితంలో ఉత్కృష్ట దశ. మనసు బుద్ధి పెడమార్గంలో పోకుండా సక్రమమైన మార్గంలో పోయేటట్లు నియంత్రించవలసిన తరుణం. మనోనిగ్రహం సంతరించుకుంటే చాలు, నువ్విక దేనికి భయపడనవసరం లేదు. మనసును కోర్కెల నుండి అరికట్టగలిగిన నాడు సాధకుడు సాధనాపదంలో నిరాటంకంగా పురోగమించడం తథ్యం. ఒకవేళ మనసు పెడదారిన పోవాలని ప్రయత్నిస్తే అదను కనిపెట్టి తక్షణమే వివేకమనే కొరడాతో దాన్ని అదిలించి దారి మళ్లించాలి సుమా. శిష్యుడు: మహారాజ్, మనసును నిశ్చలపరుచుకోవడం నాకు అసాధ్యంగా ఉంది.
బ్రహ్మానంద స్వామి, ప్రతిరోజు కొంచెం జపధ్యానాలను అభ్యసించు. ఒక్కరోజైనా తప్పకూడదు. మనసు స్థిమితం లేని బిడ్డలాంటిది, అది పారిపోచూస్తుంటుంది. మాటిమాటికి దాన్ని వెనక్కు మరల్చి భగవద్ధ్యానానికి ఆయత్తపరచాలి. రెండు మూడు ఏండ్లు ఇలా కావించు. అప్పుడు నీ మనసు అనిర్వచనీయమైన ఆనందంతో నిండిపోతుంది. జపధ్యానాలు ప్రారంభ దశలో చప్పగా తోస్తాయి. కానీ చేదుగా ఉండే ఔషధం తీసుకునే విధంగా నీ మనసు చేత భగవద్ధ్యానం చేయించాలి. క్రమక్రమంగా పారమార్థికానందం నీలో అభివృద్ధి చెందుతుంది. పరీక్షలో విజయం పొందడానికై మనుషులు ఎంతో శ్రమిస్తారు. భగవత్ సాక్షాత్కారం పొందడం అంతకన్నా సులభం. కానీ నిశ్చలం, ఉల్లాసవంతమైన హృదయంతో ఆయన్ను చేరాలి. శిష్యుడు, అయ్యా, మీ మాటలు నాకు ధైర్యాన్ని కలిగిస్తున్నాయి. కానీ నాకొక్కసారి ఏమీ తోచక నా ఆధ్యాత్మిక సాధనలన్నీ ఉన్నతానుభూతి రహితాలు కాబట్టి నిష్ప్రయోజకాలని తలుచుతుంటాను. బ్రహ్మానంద స్వామి, కాదు కాదు, అధైర్యపడవలసిన అగత్యమేమీ లేదు. శ్రమకు తగిన ఫలం కలిగి తీరుతుంది. ఆయన దివ్యనామాన్ని విడువక స్మరిస్తూ ఉంటే అది మనస్ఫూర్తిగా చేసినా లేక అన్యమనస్కంగా చేసినా ఫలితం రాకమానదు. అభ్యాసాల పట్ల శ్రద్ధ వహించు. సక్రమంగా కొంతకాలం ఇలా గావించు. శాంత్యానందాలు చవిచూస్తావు. ధ్యాన ఫలితంగా మనశ్శాంతే కాక దేహారోగ్యం కూడా పుంజుకుంటుంది. జబ్బులు చేయడం తగ్గిపోతుంది. కాబట్టి దేహస్థితిని బాగుపరుచుకోవడానికైనా ధ్యానాభ్యాసం చేసి తీరాలి. శిష్యుడు, మహారాజ్, గురుదేవుల వద్ద మంత్రం గైకొనటం అవసరమా? ఎవరి పారమార్థిక భావానుసారంగా వారి పరిపూర్ణ శ్రద్ధతో సాధనలు అభ్యసిస్తే చాలదా? బ్రహ్మానంద స్వామి, మంత్రోపదేశం వల్ల మనసుని ఏకాగ్రం చేయడం సులభతరమవుతుంది. లేకుంటే నీ మనసు మార్పులకు లోనవుతూ చంచలంగా ఉంటుంది. నేడు కాళీ రూపం మీదికి, రేపు హరి రూపం మీదికి, ఆ మర్నాడు నిరాకార బ్రహ్మ మీదికి పోతుందేమో. నీ మనసు ఏదో ఒక భావం మీద నిశ్చలంగా నిలవదు. కలకత్తాలో బాలికల పాఠశాలను స్థాపించిన ఒక మహిళను గురించి ఆ సాయంకాలం స్వామి మాట్లాడారు. కొన్ని విషయాలలో ఆమెకు ఎంతో పట్టుదల. ఇతరులెవరినీ ఆమె నమ్మదు, ఇట్టే కోపగించుకుంటుంది. ఆమె వద్ద ఎవరూ కుదురుగా నాలుగు రోజులు పనిచేయలేరు. ఆమెకు తోడ్పడుతున్న కొద్దిమంది కూడా ఒక్కొక్కరిగా వెళ్ళిపోతున్నారు. స్వామి ఇలా అన్నారు, ఇది ఒక రకమైన వెర్రి. ప్రతి పని స్వంతంగా చేయదలుచుకున్న వ్యక్తి తన శక్తినంతా స్వల్పాంశాలలోనే కోల్పోయి ముఖ్య విషయాలు సామూహిక బుద్ధితో విచారించలేడు.
కర్మయోగం ఎంతో కష్టమైనది. నిశ్చల బుద్ధి, త్యాగబుద్ధి, నిస్సంగత్వం గల వ్యక్తికే అది సాధ్యం. ఇవి లేని వ్యక్తి భ్రంశం పొందుతాడు. నిజానికి ఈశ్వర సాక్షాత్కారం పొందిన వ్యక్తి ఒక్కడే కర్మాచరణ యోగ్యుడు.